నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీనులతో వీక్షించటానికి సిద్ధం కండి. ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి అల్లూరి గౌరీలక్ష్మి గారు రచించిన కల ఇలా అనే ఓ చక్కటి కథను విందామండి. ఈ కథ ఆంధ్రప్రభ వారపత్రికలో 2000 సంవత్సరంలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. వధువు కావలెను. ఎండి చదివి తండ్రి హాస్పిటల్లో ప్రాక్టీస్ చేస్తున్న వర్మ అనే 28 ఏళ్ల వయసున్న యువకునికి 10th class చదివి 25 సంవత్సరాల లోపు వయసున్న సంస్కారవతి అయిన యువతి కావలెను. కట్నం ప్రసక్తి లేదు. ఆ ప్రకటన చదివారు 70 ఏళ్ల రంగారావు గారు. క్రింద అడ్రస్ చదవగానే ఆయన మొహం వెలిగిపోయింది. అదే వీధిలో ఉన్న డాక్టర్ రాజుగారు అబ్బాయి వర్మ కోసమే ఈ ప్రకటన. ఆయన ఆనందంగా లేచి భార్య దగ్గరికి వెళ్ళి ప్రకటన వివరాలు చెప్పారు. ఇందులో మనకేమిటి ఆనందం అందావిడ నిర్లిప్తంగా వంట చేసుకుంటూ. మన శ్రీదేవిని చేసుకుంటారేమో ప్రయత్నిద్దామా అన్నారాయన నెమ్మదిగా. ఆ మాట విని ఆవిడ పని ఆపేసింది. భర్త వైపు జాలిగా చూస్తూ అంది, 10వ క్లాసు ఫస్టున దాటిన మన బంగారు తల్లిని చదివించే శక్తి లేక అంత తెలివిగల పిల్లని చదువు మానిపించాము. అది కుట్టు పని నేర్చుకుని నలుగురికి బట్టలు కుట్టి అదో వ్యాపకంగా మనకు వేడినీళ్లకు చన్నీళ్లుగా సాయపడుతోంది. లక్షాధికారి ఆ రాజుగారు ఎక్కడా, మనం ఎక్కడా? అసలు వాళ్ళ వాకిట్లోకి అడుగు పెట్టగల శక్తి మనకు ఉందంటారా మీ పిచ్చిగాని అంది. నువ్వనేవన్నీ నిజమే గాని ఆ ప్రకటనలో కట్నం వద్దన్నారు, 10th class చాలన్నారు కదే అన్నాడాయన. ఏదో మాట వరుసకంటారో, నిజంగా చేసుకుంటారా? వచ్చిన సంబంధాలన్నీ పరిశీలించి బాగా కట్నం ఇచ్చేవాళ్ళని ఎన్నుకుంటారు. ఇలా ప్రకటిస్తే ఎక్కువ సంబంధాలు వస్తాయని ఆశ కాబోలు అంది రమణమ్మ గారు నిట్టూరుస్తూ. పోనీ ఓ ప్రయత్నం చేసి చూస్తే ఏం పోయింది, నష్టం లేదుగా, మీద పడి కొట్టరు కదా అన్నారాయన ఉక్రోషంగా. సరే అలాగే కానివ్వండి, మీ మాట ఎందుకు కాదనాలి, అయినా ఏ పుట్టలో ఏ పాముందో, ఉండండి ఈరోజు మంచిదో కాదో చూస్తాను అంటూ కళ్ళజోడు పెట్టుకుని క్యాలెండర్ చూసింది. రేపు మంచి రోజండి అందావిడ భర్త వైపు తృప్తిగా చూస్తూ. మర్నాడే తన మనవరాలి వివరాలన్నీ రాసి ఫోటో జత చేసి రాజుగారికి ఉత్తరం రాశారు రంగారావు గారు. వారం తిరిగేసరికల్లా జవాబు వచ్చింది. మీ అమ్మాయిని చూడటానికి రావాలనుకుంటున్నాం, మీరు మా వీధిలోనే ఉన్నారు కాబట్టి ఈ క్రింది నెంబర్కు ఫోన్ చేస్తే వివరాలు మాట్లాడుకుందామని. ఆ ఉత్తరం చదివి ఎంతో ఆనందపడిపోయారు రంగారావు గారు. భార్యకు చూపించారు. ఆవిడ 1కి 4 సార్లు చదివింది. అప్పుడే వచ్చిన మనవరాలు శ్రీదేవికి ఈ విషయం అంతా ఇద్దరు పక్కన కూర్చోబెట్టుకుని ముచ్చటగా చెప్పారు. శ్రీదేవి వాళ్ళిద్దరినీ చిన్నపిల్లల్ని చూసినట్టు చూసింది. ముసలాళ్ళిద్దరికీ ఆశ చాలా ఉంది, అయినా నన్ను అడగకుండా ఇంత చేస్తారా, నేను ఇంకా చదువుకోవాలని చెప్పట్లేదా అంది చిరుకోపంతో.
చదువుకోమ్మా, ఎవరొద్దన్నారు? నీ చదువుకు పెళ్ళి ఆటంకం కాదు. అసలు నువ్వే ముందుగా ఆ రాజుగారి ఆసుపత్రికి వెళ్ళి ఆ అబ్బాయిని చూసి మాట్లాడి అతను ఎలాంటి వాడో తెలుసుకునిరా. నీకు నచ్చితేనే ముందుకు వెళ్దాం, లేదంటే లేదు, నీ ఇష్టం. రంగారావు గారు మనవరాల్ని బుజ్జగించారు. శ్రీదేవి ఆలోచించింది. ఉట్టికెగరలేనమ్మ స్వర్గానికి ఎగిరిందన్న సామెతగా ఉంది వీళ్ళ గొడవ అని నవ్వుకుంది. అంత ధనవంతులు విద్యావంతులు తనను పెళ్లి చేసుకోవడం అనేది ఒట్టి మాట. అవన్నీ పక్కకు పెట్టి సరదాగా ఆ వర్మను ఒకసారి చూసొద్దాం, నష్టమేంటి అనుకుంది. హాస్పిటల్కి బయలుదేరింది ఆ సాయంత్రం శ్రీదేవి. డాక్టర్ వర్మ లోపల అవుట్ పేషెంట్లను చూస్తున్నాడు. బాగానే ఉంది రష్. ఫీజు కట్టి కార్డు కొనుక్కుంది. తన వంతు వచ్చే వరకు ఓపిగ్గా కూర్చుంది. తన పేరు పిలవగానే లోపలికి వెళ్ళింది. ఆమె అంచనాకు విరుద్ధంగా వర్మ చక్కగా అందంగా ఉన్నాడు. చాలా పొగరుబోతు అయి ఉండొచ్చు, ఏదన్నా వెటకారం చేయడు కదా అని కాస్త భయపడింది. చెప్పండి, ఏమిటి ప్రాబ్లం అన్నాడు అతను ఆదరంగా. ఈ మధ్య చాలా నీరసంగా ఉంటుంది, కాళ్ళు చేతులు లాగుతున్నాయి అంది కాస్త నీరసం నటిస్తూ. వర్మ పల్స్ చూశాడు. ఏం చేస్తూ ఉంటారు అని అడిగాడు. టైలరింగ్ చేస్తానండి అంది గొంతులో కాస్త వీక్నెస్ చూపిస్తూ. ఎక్కువ స్ట్రెయిన్ అవుతూ ఉంటారా అడిగాడు. అబ్బే లేదండి అంది మర్యాదగా. ఆరోగ్యంతో మిసమిసలాడుతున్న ఆమెను చూస్తూ, మరీ మీరు చెప్పినంత వీక్గా ఏమీ లేరండి, బాగానే ఉన్నారు, వేళకు తింటూ ఉండండి చాలు, ఏం ప్రాబ్లం లేదు అన్నాడు వర్మ. మరి మందులేమీ రాసివరా? అమాయకంగా కళ్ళార్పుతూ అడిగింది. అవసరమైనప్పుడే మందులు వాడాలి అన్నాడు అతను కాస్త హాస్యం కలగలిపి ఆమె వైపు చూస్తూ. వస్తానండి, thanks. లేచి నిలబడిందామె. మీలాంటి అందమైన అమ్మాయిలు హాస్పిటల్కి రావద్దని కోరుకుంటాను అన్నాడు అతను. శ్రీదేవి సిగ్గుపడిపోయింది. నేను ఉత్తుత్తిగా వచ్చానని కనిపెట్టాడో ఏమో కర్మ అనుకుంటూ ఇంటికి పరుగు తీసింది. సరుకున్నవాడే అమ్మమ్మ, నాకే రోగము లేదని బాగానే కనిపెట్టాడు. ఏవో బిళ్ళలు టానిక్కులు రాసిచ్చేస్తాడు అనుకున్నాను అంది అమ్మమ్మ పక్కన కూర్చుంటూ. ఇంకా నయం బ్లడ్ టెస్టు అవి రాసిచ్చాడు కాదు అంటూ రంగారావు గారు నవ్వారు. ఫలానా రోజు మంచిది కనుక రావలసింది అంటూ రాజుగారికి ఫోన్ చేసి చెప్పారు రంగారావు గారు. చెప్పినట్లుగానే రాజుగారు భార్య శాంతమ్మ గారిని కొడుకు వర్మని తీసుకుని కారు దిగారు. రంగారావు దంపతులు వారిని సాదరంగా ఆహ్వానించి తాముండే రెండు గదుల వాటాలోకి తీసుకొచ్చారు. ముందు గదిలో నిలబడి ఉన్న శ్రీదేవిని చూసి వర్మ భ్రుకుటి ముడిపడింది. కొన్ని సెకండ్ల తర్వాత గుర్తొచ్చి ఆశ్చర్యంగా చూశాడు. చిన్నగా నవ్వి అతనికి అర్థమయ్యేలా తలూపిందామె. వర్మ సంభ్రమంగా నవ్వి కూర్చున్నాడు. గట్టిదానివే అన్నట్టుగా చిన్నగా తల పంకించాడు. శ్రీదేవి సిగ్గుపడి లోపలికి వెళ్ళి కొంతసేపటికి కాఫీ పలహారాలు తీసుకొచ్చి ఎదురుగా కుర్చీలో కూర్చుంది తల వంచుకుని. మీరిద్దరూ కావాలంటే మాట్లాడుకోండి వర్మ అన్నారు కొడుకుతో ఆయన.
ఈ పక్క గ్రిల్లులో కూర్చోవచ్చండి అంటూ రంగారావు గారు శ్రీదేవిని వర్మని తీసుకెళ్లారు. రంగారావు గారు రాజుగారితోనూ రమణమ్మ గారు శాంతమ్మ గారితోనూ కబుర్లలో పడ్డారు. పుట్టు పూర్వోత్తరాల గురించి మాట్లాడుకున్నారు. అంతా ఒకే జిల్లా వారిని తెలిసి ఆనందపడ్డారు. మనం ఒకే వీధిలో ఉన్న మిమ్మల్ని ఎప్పుడూ చూడలేదు అన్నారు రాజుగారు. నేను సంగీతం మాస్టర్గా బతుకు వెళ్ళబుచ్చాను. నా ఒక్కగానొక్క కూతురు అల్లుడు ప్రమాదంలో మరణిస్తే ఈ పిల్లని పెంచుకొచ్చాము రాజుగారు. ఈ మధ్యనే ఈ వీధిలోకి అద్దెకొచ్చాము. అందుకే మా గురించి మీకు తెలియదు. మీరు మాకు బాగా తెలుసు బాబు అన్నారు రంగారావు గారు. అయ్యో, ఎంతో కష్టపడి మనవరాలను ఇంత దాన్ని చేశారు. పాపం కూతురు అల్లుడు పోవటం ఎంత బాధ. శాంతమ్మ గారి మనసు ద్రవించిపోయింది. రాజుగారు కూడా బాధపడ్డారు. ఇంతలో వర్మ శ్రీదేవి వచ్చి కూర్చున్నారు. చెప్పండి, మీరిద్దరూ సరే అంటే ముహూర్తాలు పెట్టుకుంటాం అన్నారు రాజుగారు ఇద్దరినీ ముచ్చటగా చూస్తూ. శ్రీదేవి సిగ్గుపడి లోపలికి వెళ్ళిపోయింది. వర్మ వెళ్ళి తల్లి పక్కన కూర్చున్నాడు. రావణమ్మ గారు మళ్ళీ కాఫీ చేయటానికి లోపలికి వెళ్ళింది. పురోహితుణ్ణి పిలుద్దాం రంగారావు గారు, ఏమంటారు అన్నారు రాజుగారు సంతృప్తిగా. రంగారావు గారు ఆనందంతో మూగబోయారు గొంతు పెగల్చుకుంటూ. రాజుగారు, పేపర్ ప్రకటన చదివి మేము అత్యాశ అనుకుంటూనే వివరాలు పంపాం. అసలు సమాధానం వస్తుందనుకోలేదు. మీరు ఇలా రావటం, అమ్మాయిని చూసి ఒప్పుకోవటం నాకు కలలా ఉంది. నిజమని నమ్మలేకపోతున్నాను. మీలాంటి పుణ్యపురుషులు ఈ భూమి మీద ఇంకా ఉండబట్టే. కృతజ్ఞతతో రంగారావు గారి గొంతు వణికింది. రాజుగారు వెంటనే లేచి ఆయన పక్కన కూర్చుని చేయి పట్టుకుంటూ, మీరు పెద్దవారు, నాకు తండ్రి లాంటి వారు, ఇలా పొగడరాదు అన్నారు మందలింపుగా. ఇంతలో రమణమ్మ గారు అందరికీ కాఫీ తీసుకొచ్చారు. అది తాగుతూ, మీ కాఫీ మా అమ్మను గుర్తు చేస్తుందమ్మా, రమణమ్మ గారి వైపు చూస్తూ అన్నారు రాజుగారు. ఎంత మాట బాబు, రమణమ్మ గారి గొంతులో వాత్సల్యం పొంగింది. అయితే ఒక్క షరతు మీద మాత్రమే ఈ పెళ్లికి అంగీకరిస్తాను అన్న రాజుగారి మాటలకు అందరూ ప్రశ్నార్థకంగా చూశారు. చెప్పు బాబు అన్నారు రంగారావు గారు ఆప్యాయంగా. ఇరు పక్షాల ఖర్చు నాదే, మీరొక పైసా కూడా ఖర్చు చేయకూడదు, ఇది నా షరతు అన్నారు రాజుగారు. అప్రయత్నంగా రంగారావు దంపతులిద్దరూ చేతులు జోడించారు మాటలు కరువై. తప్పు, మేము మీకు నమస్కరించాలి అంటూ లేచారు శాంతమ్మగారు, రాజుగారు. వర్మ కూడా లేచాడు. వాళ్ళ ముగ్గురిని గేటు వరకు సాగనంపారు రంగారావు దంపతులు. శ్రీదేవి కూడా వారి పక్కనే ఉంది చిరునవ్వుతో. అమ్మాయి కాంతి ఎప్పుడో లేచేది, ఈవేళ ఇంకా లేవలేదేం అని కూతుర్ని లేపటానికి ఆమె పడుకున్న చోటుకి వెళ్ళాడు కోదండరావు. పక్క టేబుల్ మీద కాగితాల బుత్తిపై అతని దృష్టి పడింది. అది చేతిలోకి తీసుకున్నాడు. బహుశా ఏదో కథలాగుంది, రాత్రి పొద్దుపోయే వరకు ఇది రాస్తూ కూర్చున్నట్లుంది, అందుకే లేవలేకపోతుంది అనుకుంటూ ఆ కాగితాలు ఇవతలికి తెచ్చి పై కథ చదివాడు కోదండరావు.
ఎంత తియ్యటి కలకన్నావు చిట్టి తల్లి. అవును, యోగ్యుడైన వరుడు, కట్న కానుకలు అక్కర్లేదని, నాకు అమ్మాయే ముఖ్యమని వస్తే బాగానే ఉంటుంది. కోడల్ని కూతురితో సమానంగా చూసుకునే అత్త, అత్తను తల్లిలా చూసుకునే కోడలు ఉంటే బాగానే ఉండును. ఇరుగు పొరుగులు సఖ్యంగా ఉంటే బాగానే ఉండును. కులాలు మతాల పేరిట కొట్లాటలు జరగకుండా ఉంటే బాగానే ఉండును. అవును, కలలు నిజమైతే బాగానే ఉండును. కానీ ఇది లోకమమ్మ చిట్టి తల్లి, ఇలా కలలో తప్ప ఇలలో జరగదుగాక జరగదు అని పెదవి విరిచి నిట్టూర్పు విడిచాడు కోదండరావు. ఆయన అప్పటికి తన కూతురు కాంతి కోసం 15 సంబంధాలు చూశాడు. వాటిలో ఏ ఒక్కటి షరతులు లేకుండా లేదు. అవి ఎలాంటి షరతులని? ఆమె పెళ్లి మీద ఆశలు లేకుండా చేయగలిగిన షరతులు. మరీ తన కూతురి కలలోలా కాకుండా వాటిలో సగం షరతులు తగ్గినా చాలు తనకు. వర్మ లాంటి వరుడి కోసం కూడా చూడటం లేదు మరి. నిట్టూర్చారు. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.